ప్రస్తుతం మనతోటి మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చిన సీనియర్ లీడర్. మీరు ఇంత క్రమశిక్షణగా ఉంటారు, అటు ఫుడ్ విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ప్రజల విషయంలో కావచ్చు, అన్నిట్లోనూ క్రమశిక్షణగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మరి BRS పార్టీ ఎందుకని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుంది?
టీఆర్ఎస్ పార్టీ నెగ్లెక్ట్ చేస్తుంది. ఒకసారేమో అలయన్స్ మూలంగా, ఇంకొకసారేమో వేరే పార్టీకి సపోర్ట్ చేసేటట్టు.
ఉద్యమం ముందు పనిచేసిన వ్యక్తుల్ని కాదని ఉద్యమం తర్వాత పార్టీలోకి వచ్చిన వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీలో.
కరెక్ట్ ఎలక్షన్స్ వచ్చేసరికి సరే వాళ్ళు గతంలో పనిచేస్తారా పని చేయలేదా అని కాకుండా
కానీ అది పార్టీకి బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది కదా.
ఆ బ్యాడ్ నేమే కొంత ఎఫెక్ట్ మొన్నటి ఎలక్షన్స్లో కనిపిస్తుంది.
ఓకే,
The man who created, the man who played the role of creating the state, he is out with his party now.
Chandrababu గతంలో నమ్మిన నాయకులకి సరైన టైంలో సీట్ ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చేవాళ్ళు. ఆయన పార్టీల నుంచి వచ్చిన kcr కి కూడా ఇప్పుడు అదే అపవాదు వస్తుంది అంటున్నారు.
kcr గారికి ఉద్యమంలో దాదాపు 15-16 సంవత్సరాలు పనిచేసినటువంటి క్యాడర్ బాగా తెలుసు. తెలిసినప్పటికి కూడా మొదటి ప్రాధాన్యత
BRS పార్టీ ఓడిపోయిన తర్వాత అసలు kcr గారు ప్రజల్లోకే కనిపించడం మానేశారు, ఎందుకని?
కారణం ఏంటంటే నేను ఇంత ప్రజలకు చేసినా కూడా ప్రజలు నన్ను గెలుపు దిశలో తీసుకుపోలేదు. నేను కొంచెం కామ్గా ఒక సంవత్సరం ఉంటే ప్రజలందరికీ కూడా తెలుస్తుంది నేనేం చేశాను ఏం చేయలేదు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ గురించి మీరేమంటారు?
డెవలప్మెంట్ ఎక్కడ కనిపిస్తుంది? ప్రతి ఒక్కరు కూడా మొత్తుకుంటున్నారు.
ఇక అయితే టీఆర్ఎస్ వదిలే ప్రసక్తే లేదంటారా? బీఆర్ఎస్ వదిలే ప్రసక్తే లేదా?
ప్రసక్తే లేదు. నేను బతుకున్నంత కాలం తెలంగాణ రాష్ట్రం తోటే ఉంటా.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం మనతోటి మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చిన సీనియర్ లీడర్ UmmanagariDevenderReddy ఉన్నారు. అయితే మనకి చాలా తక్కువ మందికి తెలిసేమో UmmanagariDevenderReddy అంటే, కానీ మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో అడిగితే చిన్న పిల్లవాడి దగ్గర నుంచి 60 ఏళ్ల ముసలివాళ్ల వరకు కూడా టక్కున గుర్తుపట్టే వ్యక్తి UmmanagariDevenderReddy. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆయనతోటి మాట్లాడి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ఆయన పరిస్థితి ఏంటి, పార్టీలో ఆయన స్థితిగతులు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం.
సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
నాకైతే చూడడానికి బాగున్నారు. నేను ఇందాక మీ వాళ్ళని అడిగితే మీ ఏజ్ ఎంత అని అడిగితే ఒక 68 69 వరకు ఉంటాయి అని అన్నారు. నాకైతే అసలు మిమ్మల్ని చూస్తుంటే అలా అనిపించట్లా, 68 లాగా 69 లాగా అలా లేరు, 50 55 ఆ రేంజ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. చూడడానికి యాక్టివ్గా ఉన్నారు ఇంకా. ఏమంటారు?
వాస్తవమే అది. ఎందుకంటే నేను కొంచెం ఫిజికల్గా ఫిట్ ఉండేటట్టుగా నేను అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ప్రతిరోజు మార్నింగ్ వాక్ చేస్తాను, యోగా చేస్తాను.
ఓకే.
ఆ రకంగా హెల్త్ మెయింటైన్ చేయడం అనేటటువంటిది ఒక విధిగా పెట్టుకున్నాను.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ చెత్త తిండి తినేటటువంటి అలవాటు లేదు.
ఓకే, అలవాటు లేదు, క్రమశిక్షణ ఉంది, ఆహార క్రమశిక్షణ ఉంది.
క్రమశిక్షణ ఉంది. రైట్.
సో అయితే ఒక మాట చెప్పండి, మీరు ఇంత క్రమశిక్షణగా ఉంటారు, అటు ఫుడ్ విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ప్రజల విషయంలో కావచ్చు, అన్నిట్లోనూ క్రమశిక్షణగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మరి BRS పార్టీ ఎందుకని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుంది?
టీఆర్ఎస్ పార్టీ నెగ్లెక్ట్ చేస్తుంది అని నేను అనుకోవడం లేదు.
ఓకే
పోతే నాకు సరైన టైంలో అవకాశం రాలేదని నేను భావిస్తున్నాను.
ఓకే
ఒకసారేమో అలయన్స్ మూలంగా, ఇంకొకసారేమో వేరే పార్టీకి సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో, తదుపరి ఎప్పుడైతే అవకాశం వచ్చిందో అప్పుడు నాకంటే ఎలిజిబుల్ క్యాండిడేటు గతంలో పోటీ చేసి ఓడిపోయినారు కదా అనేటటువంటి ఉద్దేశంతో వారికి ఇవ్వడం ఆ రకంగా జరిగింది.
ఓకే.
కానీ ఎప్పుడైనా కూడా ఆశతోటే ఉన్నాను, ఎప్పుడైనా కూడా నన్ను గుర్తించి ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీఓ చేస్తారని భావిస్తున్నాను.
కానీ ఇదే విషయం దగ్గరికి నేను చాలాసార్లు వచ్చినప్పుడు కొంతమంది దగ్గర నేను ఈ విషయాలు అడిగాను. అంటే ఉద్యమం ముందు పనిచేసిన వ్యక్తుల్ని కాదని ఉద్యమం తర్వాత పార్టీలోకి వచ్చిన వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి ఒక మాట కూడా ఉంది. కొంతమంది కూడా దీన్ని బాగా ఎలివేట్ చేసి చూపించారు. సో మీ విషయంలో అలా జరిగింది అనుకోవచ్చా?
అంటే పార్టీ ఏ రకంగా ఆలోచన చేస్తుందంటే, కరెక్ట్ ఎలక్షన్స్ వచ్చేసరికి సరే వాళ్ళు గతంలో పనిచేస్తారా పని చేయలేదా అని కాకుండా గెలుపు దిశలో మొదలు మనం పోదాము, గెలిస్తేనే ఏమన్నా ప్రజలకు చేయగలుగుతాము అనేటటువంటి సదుద్దేశంతో నిర్ణయాలు తీసుకుంది.
ఓకే, కానీ అది పార్టీకి బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది కదా.
అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఆ బ్యాడ్ నేమే కొంత ఎఫెక్ట్ మొన్నటి ఎలక్షన్స్లో కనిపించింది.
ఓకే, మొన్న ఎలక్షన్లో కనిపించింది. సో ఇదే విషయం నేను అంటే ఒక సీనియర్ మోస్ట్ అనలిస్ట్ తోటి ప్రస్తావించినప్పుడు ఆయన ఏమన్నారంటే, చంద్రబాబు గతంలో నమ్మిన నాయకులకి సరైన టైంలో సీట్ ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చేవాళ్ళు అని చెప్పేసి ఆయనకుండేది ఆ అపవాదు, ఆయన శిష్యుడు ఆయన పార్టీల నుంచి వచ్చిన kcr కి కూడా ఇప్పుడు అదే అపవాదు వస్తుంది అంటున్నారు. ఏమంటారు?
నేను దాన్ని ఏకీభవించా. ఎందుకంటే kcr గారికి ఉద్యమంలో దాదాపు 15-16 సంవత్సరాలు పనిచేసినటువంటి క్యాడర్ బాగా తెలుసు. ఎవరెవరు లీడర్షిప్ ఎబిలిటీతో పనిచేస్తారు, ఎవరు గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తారు, ఇవన్నీ కూడా తెలుసు.
తెలుసు.
తెలిసినప్పటికి కూడా మొదటి ప్రాధాన్యత మొదలైతే మనము పవర్లోకి రావాలి. పవర్లోకి రావాలంటే ఎవరెవరిని క్యాండిడేట్లు పెడితే మనం పవర్లోకి వస్తాం. దానికి సంబంధించి కొంత అనాలిసిస్ తీసుకొని కొంత సర్వేస్ కండక్ట్ చేసి ఆ రకంగా ఆయన టికెట్లు ఇవ్వడం జరిగింది.
అల్టిమేట్గా పవర్లోకి రావటం ముఖ్యమే కాదని అన్నం, కానీ మనం నిలబెట్టుకున్న నాయకుణ్ణి, మన పార్టీని నమ్ముకొని ఇన్నాళ్ళు పార్టీ కోసం శ్రమించి పార్టీతో ట్రావెల్ చేసిన వాళ్ళకి ఒక్క అవకాశం ఇద్దాం, అంటే తన కోసం పని చేయండి అని మిగతా నాయకుల్ని పురమాయిద్దామని కూడా ఒకసారి ఆలోచన చేస్తే బాగుండేదేమో కదా.
ముఖ్యం అది చేయాల్సిందే, చేస్తున్నాడు కూడా ఇప్పుడు.
ఓకే.
అంటే కొన్నిసార్లు ఏంటంటే తట్టు తాకితే ఇమీడియట్ రియాక్షన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు తట్టు తాకినట్టు అనిపిస్తుంది కాబట్టి తప్పకుండా పూర్వ కార్యకర్తలు ఎవరైతే నిజంగా శ్రమించి పనిచేసి ఒడిదొడుకులన్నీ తట్టుకొని పార్టీని ముందుకు తీసుకుపోయారో వాళ్ళకి తప్పకుండా ఈసారి అవకాశం కలుగుతుందని నేను భావిస్తున్నాను.
ఎస్. అయితే 2028 ఎలక్షన్లకి మీకు అవకాశం వస్తుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా వస్తుందని భావిస్తున్నాను.
ఈలోపు మరి ఎమ్మెల్సీ ఇచ్చి మీరు పోటీ వద్దులే ఆగిపోండి, వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, మీరు ఎమ్మెల్సీగా వర్క్ చేయండి అంటే అందుకైనా సిద్ధమేనా, లేకపోతే నాకు ఎమ్మెల్యేగానే కావాలంటారా?
నాకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినా కూడా నేను చేయడానికి సిద్ధమే.
ఓకే.
ఎందుకంటే పార్టీలో నేను చేరినప్పటి నుంచి పార్టీ బాగు కోసమే ఆలోచన చేశాను.
ఓకే.
ఎప్పుడు కూడా కార్యకర్త నిర్మాణం కోసమే ఆలోచన చేశాను. ప్రజల్లోకి పార్టీని తీసుకుపోవాలి, ప్రజల్లో పార్టీ భావనే అందరిలో మెలకొల్పాలి అనేటటువంటి ఆలోచన నాది. పోతే పవర్లోకి వచ్చిన తర్వాత kcr గారు కూడా, మా పార్టీ అధ్యక్షుడు కూడా ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం కోసమే ఆలోచన చేశాడు. ప్రజా సంక్షేమం దిశగానే ఆయన అడుగులు వేశాడు. కాబట్టి నేను పూర్తిగా అంకిత భావంతో ఆయన కోసం పనిచేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాను.
కానీ నాకు ఒక డౌట్ ఉంది. కారు తాళాలు ఉన్నాయి కదా, ఎవరి దగ్గర ఉన్నాయి?
కారు తాళాలు kcr దగ్గర ఉన్నాయి.
kcr దగ్గర ఉంటే మరి మీకు మొన్న ఎందుకని టికెట్ ఇవ్వలేదు? కారు తాళాలు కేటీఆర్ గారి దగ్గర కానీ హరీష్ రావు గారి దగ్గర కానీ ఉన్నాయనే టాక్ నడుస్తుంది.
లేదు, అదేం లేదు, నేను భావించను.
ఓకే.
ఏమన్నా ఉంటే వాళ్ళు ఏమైనా ఆలోచన విధానం ఉంటే kcr ముందు ప్రజెంట్ చేసి ఆయన ఆలోచన విధానాన్ని ఏమైనా మారిస్తే మార్చొచ్చు తప్ప.
ఓకే.
కానీ kcr గారి
పెత్తనం ఆయిందే అంటారా? పెత్తనం పార్టీలో పెత్తనం ఆయిందే అంటారా?
ఆయనదే 100% ఆయనదే, ఆయనదే.
ఓకే. సో
ఎవరు మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, ఏది ఏ యాక్టివిటీ జరిగినా కూడా kcr గారిని ముందు పెట్టుకొని ఆలోచన చేస్తారు.
ఓకే. మరి మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కోసం మీరు చాలా కష్టపడ్డారు. And at the same time మీరు ఉద్యమం సమయంలో కూడా తెలంగాణ కోసము మీ జిల్లా వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్లో తిరిగిన వ్యక్తి మీరు.
అవును,
అందరినీ సంఘటితం చేసి ప్రజల్ని తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణని సాధించుకోవటం కోసం ఉద్యమాన్ని నడిపించిన నాయకులు మీరు. అలాంటి మిమ్మల్ని పక్కన పెట్టి ఎక్కడో తెలుగుదేశం పార్టీలో, అంటే గతంలో kcrకి నచ్చని తెలుగుదేశం పార్టీ, ఆయన దాంట్లో నుంచి బయటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ నుంచి లీడర్ని తెచ్చి మీ నియోజకవర్గంలో మిమ్మల్ని పక్కన పెట్టి ఆయనకి టికెట్ ఇవ్వడం ఏంటి? మదన్ రెడ్డి గారు కదా?
మదన్ రెడ్డి గారు.
ఎస్. ఎందుకని?
దానికి రెండు విషయాలు. ఒకటేమో ఆయన మొదటి నుంచి kcr గారి అనుయాయులు, ఆయనకు నిరంతరం ఆయనతో పాటు ఉండేటటువంటి వ్యక్తి. గతంలో రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయనకు టికెట్ ఇప్పించడం జరిగింది.
ఓకే,
అంటే దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోవడం జరిగింది. రెండుసార్లు పోటీ చేశాడు కదా, మూడోసారి ప్రయత్నం చేద్దాము, ఒక్కసారి దేవేంద్ర రెడ్డి గారిని పక్కకు పెట్టైనా మదన్ రెడ్డి గారికి అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ఇచ్చింటారు.
ఇచ్చుండొచ్చు అంటారు. సో అయితే మొన్న డిసెంబర్ 26న కదా మీ పుట్టినరోజు, చాలా గ్రాండ్గా చేశారంటనే.
అవును అవును, గ్రాండ్గా ఏం చేయలేదు, కార్యకర్తలకు ఒక్కసారి భోజనం పెట్టాలా, వాళ్ళందరినీ కూడా మర్చిపోకుండా నాతో పాటు అనుయాయులుగా ఉంచేటట్టు ప్రయత్నం చేశాను.
లేదు లేదు, మీరు అలా అంటున్నారు కానీ ఒక దాదాపు ఒక 10 కిలోమీటర్లు ఎక్కడ చూసినా దారి పొడవునా అంతా మీ బ్యానర్లు, మీ కటౌట్లు, హడావుడి మాత్రం బాగా కనిపించిందంట కదా.
అది నేను చేసింది కాదు, నా కార్యకర్తలు చేసినటువంటి హడావిడి.
ఓకే,
వాళ్ళ అభిమానం కొద్దీ, నా మీద పెట్టుకున్నటువంటి అభిమానం కొద్దీ.
ఎవరు మీకోసం అంత కష్టపడుతున్న లీడర్ ఎవరు మీ తర్వాత?
మా తర్వాత అంటే ప్రతి మండలంలో కొంత క్యాడర్ ఉన్నది.
ఓకే
ఇప్పుడు నర్సాపూర్కు సంబంధించి బ్యానర్లు అవన్నీ ఉత్సాహం చేసింది. చిన్ననాటి బీజేపీలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నాతో పాటు దోస్తుగా ఉన్నటువంటి వ్యక్తి కొడుకు నాకు అభిమానిగా మారి ఆయన ఈ బ్యానర్లన్నీ కూడా కట్టించేటువంటి ప్రయత్నం చేశాడు.
ఓకే ఓకే. ఒక విషయం చెప్పండి, హరీష్ రావు గారు మీ బర్త్డేకి వస్తారని అంతా అనుకున్నారు, మీరు ఇన్వైట్ చేశారు కూడా, కానీ లాస్ట్ మినిట్లో ఎందుకని ఆయన జంప్ కొట్టేశారు రాకుండా?
లాస్ట్ ఏంటంటే మార్నింగ్ కూడా నాకు వస్తానని చెప్పాడు, కానీ సడన్గా ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్ట్ కావడము, అతన్ని విడిపించేటటువంటి ప్రయత్నంలో నాకు వీలైతే లేదు, లేకపోతే వచ్చేస్తుంటే అనేటటువంటి మెసేజ్ పంపించాడు.
ఓకే ఓకే.
అది
లేదు వెనక ఏదో రీజన్ ఉంది, మళ్ళీ ఇక్కడికి వెళితే ఇబ్బందులు వస్తాయేమో అని ఏమన్నా అనుకున్నారంటారా?
అది నేనైతే భావించను అట్లా. హరీష్ రావు గారు ఏమైనా ఉంటే ఓపెన్గా నాతో చెప్తాడు.
అంత డేరింగ్ పర్సన్ కాబట్టి అదేమి ఉండదంటారా?
అయినా అదేం లేదు, ఉండదు.
ఓకే. సో నాకు ఈ విషయం చెప్పండి, మీరంతా చాలా కష్టపడి పనిచేస్తారు, ఓడిపోయినా గెలిచినా ఏదైనా సరే. ఇక్కడ కానీ చాలా భిన్నంగా కనిపిస్తుంది ఏంటంటే తెలంగాణ ఎలక్షన్స్లో మొన్న 2023 ఎలక్షన్స్లో BRS పార్టీ ఓడిపోయిన తర్వాత అసలు kcr గారు ప్రజల్లోకే కనిపించడం మానేశారు, ఎందుకని?
ప్రజల్లోకి కనిపించడము మానేశాడంటే కారణం ఏంటంటే, నేను ఇంత ప్రజలకు చేసినా కూడా ప్రజలు నన్ను గెలుపు దిశలో తీసుకుపోలేదు.
ఓకే.
ఒక పార్ట్ నిరుత్సాహం ఉంది.
ఓకే.
రెండో పార్ట్ ప్రజలకు నా యాబ్సెన్సీ తెలిసొస్తుంది. నేను కొంచెం కామ్గా ఒక సంవత్సరం ఉంటే ప్రజలందరికీ కూడా తెలుస్తుంది నేనేం చేశాను, ఏం చేయలేదు, ఈ కొత్త ప్రభుత్వం ఏం చేస్తుందో, దాని మీద రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ప్రజల్లోకి వస్తాను అనేటువంటి ఆలోచన ఉంది.
కానీ kcr గారికి ఓటమి ఎరుగని ధీరుడు, ఓటమి వచ్చినా సరే దాన్ని ఫైట్ చేసి మళ్ళీ గెలుపుని సాధించుకునే వీరుడు అనే ఒక పేరు కూడా ఉంది కదా.
అవును, ఉన్నది.
కానీ చంద్రబాబు గారు 2019 ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు వెంటనే నెక్స్ట్ అంటే 2 days తర్వాతనేమో ప్రజావేదిక కూల్చేసిన ప్రజావేదిక ఉంది చూసారా, అదే ప్రజావేదికలో అప్పటికి కూల్చలేదు అది, ఆ ప్రజావేదికలోనే కార్యకర్తల్ని అభిమానుల్ని కలిశారు. కానీ kcr గారు ఇక్కడ ఓడిపోయిన వెంటనే ఈ బిల్డింగ్ వదిలేసి, బేగంపేటలో ఉన్న బిల్డింగ్ సీఎం క్యాంప్ ఆఫీస్ వదిలేసి వెంటనే ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. అసలు ఎవరికీ అందుబాటులో లేరు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఒక లీడర్ అంటే kcr ని చూడడం అంటే ఆ లెవెల్లో చూసిన ప్రజలకి సడన్ గా ఈ ఫ్లిప్ అవటం, kcr గారు ఇలా ఇంకొక పార్శ్వాన్ని చూపించారనుకోవచ్చా?
అదేం కాదు, ఆయన ఫామ్ హౌస్కి పోవడానికి సరే వేరే ఆలోచన ఉండొచ్చు, లేకపోతే ఆలోచన చేయడానికి ఎక్కువ సమయం దొరుకుతుందనే ఉద్దేశంతో పోయాడేమో, అంతే తప్ప ఏదో దురుద్దేశంతో కానీ ఇంకేదో ఆలోచనతో కాదు.
ఓకే. అంటే దురుద్దేశం అని నేను అనడం లేదు, ఎందుకని అలాగా సడన్ గా అసలు కనిపించకుండా?
సడన్గా అంటే మీరు అది జరిగింది కాబట్టి పోయాడని మీరు అనుకుంటున్నారు, కానీ అదేం కాదు.
ఓకే.
న్యాచురల్గానే ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని జనరల్గా రాజకీయం గురించి బాగా ఆలోచన చేస్తాడు, విశ్లేషణ చేస్తుంటాడు.
ఓకే.
ఎవరినైనా అవసరం ఉంటే వాళ్ళని పిలిపించుకొని అక్కడే వాళ్ళతో మాట్లాడి కొంత ఎక్స్పీరియన్స్ తీసుకునే ప్రయత్నం చేస్తాడు.
అంటే ప్రస్తుత రాజకీయ పరిణామాలన్నీ గమనిస్తూనే ఉంటారా సునిశ్చితంగా?
100% గమనిస్తూనే ఉంటాడు.
ఓకే.
ప్రతి క్షణం ఆయన పడుకున్నా కూడా ఇదే ఆలోచనలో పడుకుంటాడు.
ఓకే. సో అయితే నెక్స్ట్ అంటే ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ గురించి మీరేమంటారు?
డెవలప్మెంట్ ఎక్కడ కనిపిస్తుంది? ప్రతి ఒక్కరు కూడా మొత్తుకుంటున్నారు. నిన్న ఆటో వాడు కలిసి, నిన్న జనరల్గా ఆటోలో నేను ప్రయాణం చేస్తున్నాను, ఒక దగ్గర దిగి మా డ్రైవర్ రాకపోయేసరికి ఆటోలో ప్రయాణం చేస్తాను.
ఓకే.
ఆటో వాడిని అడిగితే ఏంటబ్బా ఎట్లా ఉంది,
అసలు మీరు మొహమాట పడరులేండి. మీరు అట్టడుగు స్థానం నుంచి వచ్చిన వాళ్ళు, మీరు ఆటో ఎక్కడానికి కూడా మొహమాట పడరు.
నేను మొహమాట పడా, నేను బస్ ఎక్కడానికి కూడా మొహమాట పడా.
అదే అంటున్నా. అవును.
నేను ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటాను, వాళ్ళతో పాటే ఉంటాను.
అవును. ఎస్. ఓకే.
ఈవెన్ ఊబర్లో పోతే కూడా ఊబర్, ఎందుకంటే మొన్నటి వరకు నేను చైర్మన్గా పనిచేశాను.
అవును.
ఈ ఈ ఆటో డ్రైవర్స్ కానీ ఊబర్ డ్రైవర్స్ కానీ జనరల్గా డ్రైవర్ కమ్యూనిటీ అంతా కూడా మా పరిధిలోకి వస్తాయి.
Yes. ఓకే.
అయితే ఆ డ్రైవర్లను నేను జనరల్గా అడుగుతూ ఉంటాను ఎప్పుడైనా. అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పారు, క్యా సాబ్ kcr దేవుడు సార్, మాకు అన్ని రకాలుగా వసతులు ఇచ్చింది సార్, ఇదేంది సార్, ఇదేం ప్రభుత్వం, మాకైతే అర్థమైతే లేదు అనేటటువంటి దిశలో ఉన్నారు, ఆలోచన చేస్తున్నారు.
ఓకే. ఆ దిశలోనే ఆలోచిస్తున్నారంటారు. ఓకే.
ఇంకా ముఖ్యంగా రైతాంగం అయితే మరీ విపరీతమైన దుస్థితిలో పడిపోయారు, బాగా బాధపడుతున్నారు.
ఓకే. అదేంటి రైతు బంధు ఇస్తున్నామని అన్నారు, రుణమాఫీ 2 లక్షలు చేశామన్నారు.
రుణమాఫీ నేను ఉదాహరణకు చెప్తానండి.
ఓకే.
రుణమాఫీ సరే, మా మిస్సెస్ పేరు మీద ఒక మామిడి తోట ఉంది తూప్రాన్లో.
ఓకే.
ఆ సొసైటీ నుంచి నేను ఒక 1,40,000 1,00,000 రూపాయల వరకు అప్పు తీసుకున్నాను, అప్పు తెచ్చుకున్నాను.
అప్పు తెచ్చుకున్నారు. ఓకే.
గతంలో kcr గారి ప్రభుత్వంలో ఒక 25,000 మాఫ్ అయినాయి, మిగతా అట్లాగే ఉండే. సరే, అది ఏదో కారణం వల్ల నేను కట్టలేకపోయినాను. సరే, రుణమాఫీ వచ్చింది కదా అట్లా పోతుంది అని చెప్పి వాళ్ళు లిస్టు పంపించారు నాకు.
ఓకే.
ఆ లిస్టులో కూడా పోయింది. కానీ వాళ్ళు పంపించినటువంటి లిస్టు చూస్తే 1013 పంపిస్తే 29 మందికి మాత్రమే శాంక్షన్ అయినాయి, మిగతా వాళ్ళందరికీ కాలేదు.
ఓకే.
అంటే not even 10%.
అంటే వాళ్ళు రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకున్నారనుకోవచ్చా, లేకపోతే ఎలా తీసుకున్నారనుకోవచ్చు?
వాళ్ళు ఏ ప్రాతిపాదికన తీసుకున్నారో కానీ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా మాఫ్ చేస్తామన్నారు. కానీ అదైతే కనిపించట్లేదు.
ఓకే.
ఇది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నాకు జరిగినటువంటిది అది.
మీకు జరిగిందే చెప్తున్నారు. ఓకే.
సరే, ఇక దానిలో వాళ్ళు ఇంకేదైనా విశ్లేషణ తీసుకుంటే అది చెప్పాలా, that they should display it.
అవును. అవును.
ఈ కారణం వల్ల మేము ఇది ఇయ్యలేదు అని డిస్ప్లే చేయండి.
అవును. ఓకే.
డిస్ప్లే చేస్తే ఈ ఆలోచన ఉండదు కదా ప్రజల్లో, రైతుల్లో ఆలోచన ఉండదు.
ఓకే.
రైతులు నిజంగానే ఆ కారణం వల్ల తీసేసినేమో అని అనుకుంటారు.
సో మరి kcr గారు బయటకు ఎప్పుడు రాబోతున్నారు?
వస్తారు ఈ ఫిబ్రవరి నుంచి, ఫిబ్రవరిలో బహిరంగ సభ పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు.
ఓకే.
ఒకవేళ బహిరంగ సభ పెడితే తను బయటకు వచ్చినట్టే. ఇంకా
ఓకే. సో అయితే ఫైనల్గా కూడా చెప్పండి, మీకు టీఆర్ఎస్గా ఉన్నప్పుడు అంటే ఆ పేరు నచ్చిందా, బీఆర్ఎస్గా మార్చిన ఈ పేరు నచ్చిందా?
టీఆర్ఎస్ పేరే నచ్చింది.
టీఆర్ఎస్ఏ నచ్చిందా?
టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సాధన కోసం పనిచేసింది, ప్రజల్లోకి పోయినాము, ఉద్యమం చేసినాము, ప్రతి ఒక్కరి గుండె తట్టి లేపినాము, లేపి ఉద్యమ బాటలో నడిపించినాము.
తెలంగాణ రాష్ట్ర సమితి.
అదే పేరే బాగుంది. బీఆర్ఎస్ అనే పేరు నాకైతే నచ్చలే, మానసికంగా నా ఒక్కరికి కాదు చాలామందికి కూడా బీఆర్ఎస్ పేరు నచ్చలే.
మరి మీ అధినేత దృష్టికి ఎప్పుడైనా తీసుకువెళ్ళారా?
కానీ తీసుకెళ్ళినాం అంటే kcr దృష్టికి తీసుకెళ్ళే కానీ, కేటీఆర్ దృష్టికి కానీ, హరీష్ రావు దృష్టికి కానీ తీసుకెళ్ళినాం.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారు, ఇక సార్ ఒక ఆలోచన విధానంతో ఆ నిర్ణయం తీసుకున్నాడు, ఆల్ ఇండియా లెవెల్లో ఫ్లోట్ కావాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నాడు అన్నారు.
ఓకే. మార్చే ఉద్దేశం అయితే లేదట kcr గారికి?
మార్చే ఉద్దేశము తనకున్నా కూడా whether is possible or not అనేది లీగల్గా చూడాలి.
ఓకే. ఓకే. సో అయితే మీకు మాత్రం టీఆర్ఎస్గానే బాగుంది.
తెలంగాణ రాష్ట్రం ఇప్పటికి కూడా నేను టీఆర్ఎస్ లీడర్గానే పరిగణించబడతాను మా కాన్స్టిట్యున్సీలో.
ఓకే. ఓకే. సో అయితే 2028 ఎలక్షన్లు వస్తే ఖచ్చితంగా టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
అయితే
2028 ఎలక్షన్లలో BRS గెలుస్తుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా అందులో పనిచేస్తున్నాను కాబట్టి అదే హోప్తో పనిచేస్తాను కదా.
ఓకే
జనరల్గా దాన్ని బలోపేతం చేయడానికి పనిచేస్తాను కదా, గెలిచే దిశకు తీసుకుపోవడానికి పనిచేస్తాను కదా.
ఓకే. మీకు టికెట్ ఇస్తారని అనుకుంటున్నారా?
టికెట్ ఇస్తారనే ఆశ ఉంది, తప్పకుండా ఉంటుంది ఆశ.
ఓకే. సార్, మీరు 2002 నుంచి 2025 వరకు BRS పార్టీ అంటే ఒకప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు BRS పార్టీ కోసం కష్టపడుతూనే ఉన్నారు, అవునా?
అవును.
అలుపెరగకుండా శ్రమిస్తున్నారు, అవునా? కానీ పార్టీ ఒక్కసారి కూడా, అంతకుముందు మీరు BJPలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఉండొచ్చు 1990లో, 94.
94లో
కానీ బీఆర్ఎస్లోకి అంటే టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మీకు టికెట్ ఇచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేయలేదు కదా. పార్టీ వదిలేసి వెళ్ళిపోదాము, వేరే పార్టీ నుంచి ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పి మీకు ఎప్పుడు అనిపించలేదా?
చేయలేదు, అనిపించలేదు. ఎందుకంటే తెలంగాణ సాధన కోసమే నేను నేషనల్ పార్టీ వదిలిపెట్టి, భాజపాని వదిలిపెట్టి టీఆర్ఎస్లోకి వచ్చాను.
BJP నుంచి కూడా మీకు ఆఫర్ వచ్చిందంట, మంచి ఆఫరే వచ్చిందంట.
BJPకి చాలాసార్లు వచ్చింది. కిషన్ రెడ్డి గారు చాలాసార్లు అడిగాడు, పర్సనల్గా అడిగాడు, ఫోన్లు చేసి అడిగాడు, doctor Laxman కూడా అడిగాడు.
Okay
ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళే కాబట్టి వాళ్ళు నాకు సత్సంబంధం ఉంది, రెగ్యులర్గా కూడా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే ఓకే
కానీ నేను మాత్రము kcr గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను నిజంగా తన మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకున్నా అవన్నీ కూడా అమలు చేస్తూ ప్రజలను ఏదైతే చేయూతనిచ్చాడో దానికి నేను టోటల్గా కన్విన్స్ అయినాను, టోటల్గా ముగ్ధున్నైనాను.
okay ఓకే.
తప్పకుండా kcr గారి లాంటి వ్యక్తే రాజకీయ రంగంలో ఉండాలి, ముఖ్యమంత్రిగా ఉండాలి, వారి కిందనే మనం పనిచేయాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో
Congress నుంచి కూడా మీకు మంచి ఆఫర్ వచ్చిందంట కదా?
కాంగ్రెస్ గల్లా నాకు ఆఫర్ వచ్చింది. కానీ నేను మొదటి నుంచి నాటి నుంచి కూడా కాంగ్రెస్ వ్యతిరేకిని.
కాంగ్రెస్కి వ్యతిరేకం.
మా మేనమామ గారు మంత్రిగా ఉండే Venkatarama Reddy గారు, మా అత్తమ్మ కూడా మంత్రిగా రెండుసార్లు ఉండేది ఉమా వెంకటరామరెడ్డి గారు.
Okay ఓకే
అయినప్పటికీ కూడా నేను కాంగ్రెస్ చెంతన లేదు. నేను ఎప్పుడు రైటిస్ట్ భావాలతో, అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ అనుబంధంగా ఉండేటటువంటి భావాలతో వచ్చినటువంటి వ్యక్తిని.
ఓకే ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా శాఖకు పోయినాను. తర్వాత విద్యార్థి పరిషత్ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో లీడర్గా ఎదిగాను. తదుపరి నేషనలిస్టిక్ వ్యూస్ తోటి నేను పనిచేస్తూ వచ్చాను.
Yes.
ఇక తెలంగాణ ఇష్యూ వచ్చేసరికి BJP ప్రామిస్ చేసి ఇయ్యలేదు కాబట్టి I was forced to come out from BJP and joined in the movement.
Okay.
మూమెంట్లో జాయిన్ అయినాను, దాన్నే బలోపేతం చేస్తూ వచ్చాను.
కానీ మీలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇప్పటికి కూడా. పార్టీ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీని అంటిపెట్టుకుని ప్రజల కోసం కష్టపడే నేతలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇవాళ ఎంపీ టికెటో లేకపోతే ఎమ్మెల్యే టికెటో ఎమ్మెల్సీయో ఇస్తానని ఇవ్వకపోతే రేపటికి ఆ పార్టీలో ఎవరు ఉండలేదు, ఆ పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు ఆ నాయకుడు.
అందుకే అందరు నేనున్నట్టు అందరు లేరు కదా, నాలాగే అందరు ఉంటారని నేను భావించడం లేదు.
ఓకే.
నేను కమిట్మెంట్తో పనిచేసేటువంటి వ్యక్తిని, అదే కమిట్మెంట్తో కొనసాగుతా.
నాకు ఎవరైనా ఇచ్చినా ఇయ్యకపోయినా నాకు హోదా కానీ డబ్బులే కానీ ముఖ్యం కాదు.
ఓకే.
ఇంతో అంతో మా తాతలు ముత్తాతలు సంపాదించేటువంటి ఆస్తితో నేను బతకగలుగుతున్నాను, ఇబ్బంది లేదు. పోతే మిగతాది నేను అడ్వకేట్గా పనిచేసినప్పుడు కొంత ఖర్చులు ఎలా తీసుకున్నాను, తర్వాత వ్యవసాయం మీద నేను బతుకుతున్నాను.
ఓకే.
కాబట్టి నేను పైసల ఆశతో పోవడం లేదు. ఏదో లాలుచిపడి ఎవరికో వంగేటటువంటి పరిస్థితులు లేదు.
తృప్తిగా ఉన్నానంటున్నారు. అంతేగాని ఎవరి దగ్గర లాలుచి పడినంటారు.
పడ
ఓకే, తలంచే ప్రసక్తే లేదు.
తలంచే ప్రసక్తే లేదు,
Very good. ఇక అయితే టీఆర్ఎస్ వదిలే ప్రసక్తే లేదంటారా? BRS వదిలే ప్రసక్తే లేదా?
ప్రసక్తే లేదు. నేను బతుకున్నంత కాలం తెలంగాణ రాష్ట్రం తోటే ఉంటా, భారతీయ రాష్ట్ర సమితితోటే ఉంటా.
తెలంగాణ రాష్ట్ర ఓకే, బీఆర్ఎస్ఏ మీరు.
బీఆర్ఎస్ఏ మేము.
ఓకే, అంటే మారే ప్రసక్తి లేదు.
లేదు, ప్రసక్తి లేదు.
ఆఫర్లు మంచి ఆఫర్లు వచ్చినాయి.
మంచి ఆఫర్ వచ్చినా, సెంట్రల్ మినిస్టర్ గారు పిలిచినా, ఈవెన్ రేపు పొద్దుగాల ప్రైమ్ మినిస్టర్ దిగొచ్చి పిలిచినా కూడా నేను పోయేటువంటి ప్రసక్తి లేదు.
Okay, so anyhow thank you అండి మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు. మీకు 2028 ఎలక్షన్లో టికెట్ రావాలని, మీరు గెలుపొందాలని కోరుకుంటున్నాము. Thank you so much.
చాలా thanks అండి, thank you very much.